Hello friends, welcome back to East Coast Weatherman channel అండి. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో రాగల ఇరవై నాలుగు గంటల ఫోర్కాస్ట్తో పాటుగా వచ్చే మూడు రోజుల వరకు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది అనేది వివరంగా మాట్లాడుకుంటాం. గత మూడు రోజుల్లో చూసుకుంటే మనకి రాయలసీమ, అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్రతో పాటుగా మధ్య అదేవిధంగా దక్షిణ తెలంగాణ జిల్లాల్లో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు నమోదవడం జరిగింది. హైదరాబాద్లో కూడా నిన్న చూసుకుంటే భారీ వర్షాల నుంచి సారీ అతి భారీ వర్షాలు అయితే రికార్డు అయింది. ముషీరాబాద్లో అత్యధికంగా నూట ఎనభై మిల్లీమీటర్ల వర్షపాతం అయితే రికార్డు అవ్వడం జరిగింది. సో ఏంటంటే సెప్టెంబర్లో యూజువల్గా మనకి ఇలాంటి వర్షాలు అనేవి సర్వసాధారణం, ప్రతి ఏటా చూస్తూ ఉంటాం. సెప్టెంబర్లో ఏంటంటే పడేది ఒక చోటైనా కూడా చాలా బీభత్సంగా పడుతుంది. ఒక పది పది ప్రాంతాలు తీసుకుంటే ఒక సారీ ఒక జిల్లాలో ఒక పది ప్రాంతాలు తీసుకుంటే రెండు ప్రాంతాల్లోనే బీభత్సంగా పడుతుంది. మిగతా అన్ని ప్రాంతాల్లో చినుకులు లేదా మోస్తరు వర్షమే ఉంటుంది. అంటే ఏంటంటే మీ యొక్క ఊర్లో కొంచెం ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు ఉంటుంది, మిగతా ప్రాంతాలన్నింటిలో కూడా పొడి వాతావరణం ఉంటుంది. సెప్టెంబర్లో ఏంటంటే మనకి ఎక్కడ మేఘం ఏర్పడితే ఆ ప్లేసెస్లో బీభత్సం సృష్టించే వర్షం అయితే మనకు పడుతుంది. కాబట్టి గత రాత్రి కూడా హైదరాబాద్ సరౌండింగ్స్లో అంత వర్షం లేకపోయినా హైదరాబాద్ నగరంలో మాత్రం వర్షం అనేది బీభత్సం సృష్టించడం జరిగింది. సో ఏంటంటే రాగల నాలుగు గంటల వాతావరణ ఫోర్కాస్ట్లో ఏ విధంగా ఉండబోతోంది వాతావరణం అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఛానల్ ఇంకా వీడియో స్టార్ట్ చేసుకుందాం. ఒకసారి మనం శాటిలైట్ ఇమేజ్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో నైంటీ పర్సెంట్ ప్లేసెస్లో అంటే almost ninety to ninety five percent ప్రాంతాలన్నింటిలో కూడా ఎండ విపరీతంగా ఉంది. సో ఏంటంటే ఎండ ఉంటుంది కాబట్టి వర్షాలు లేవని అనుకోవద్దు. ఈ ఎండ ఎండ కారణంగానే ఎండ కారణంగానే మనకి సాయంత్రం నుంచి ఈరోజు సాయంత్రం నుంచి మధ్యాహ్నం సమయం నుంచి కొన్ని ప్రాంతాల్లో, సాయంత్రం నుంచి రాత్రి సమయంలో అనేక ప్రాంతాల్లో వర్షాలు, ఉరుములు బీభత్సం సృష్టించే అవకాశం అయితే కనిపిస్తోంది. సో ఏంటంటే ప్రజెంట్ మనకి పశ్చిమ రాయలసీమ అంటే అనంతపురం జిల్లాకు ఆనుకుని కొన్ని భాగాల్లో అయితే ఎండ తీవ్రత లేదు. మిగతా రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అన్ని ప్రాంతాల్లో కూడా ఎండ తీవ్రత భారీగానే ఉండడం మనకి ప్రస్తుతం కనిపిస్తుంది. సో ఒకసారి రాగల నాలుగు గంటల్లో వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు ఎక్కడెక్కడ ఎంత మోతాదులో నమోదవనున్నాయి అనేది ఒకసారి చూసుకుందాం. వచ్చే ఇరవై నాలుగు గంటల్లో తెలుగు రాష్ట్రాల్లో కల్లా అన్ని ప్రాంతాల్లో కల్లా అంటే తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లో కల్లా రాయలసీమ ప్రాంతంలోనే ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ప్రస్తుతం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి సత్యసాయి జిల్లాతో పాటుగా అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, అదేవిధంగా కడప జిల్లా, ఈ నాలుగు జిల్లాల్లో మనకి ఎక్కువగా వర్షాలు ఉంటుంది. దాంతోపాటుగా నంద్యాలలోని దక్షిణ భాగాలు, కర్నూలులోని తూర్పు మరియు దక్షిణ భాగాలు. ఏంటంటే ఈ యొక్క బెల్ట్ ఏదైతే మధ్య మధ్య రాయలసీమతో పాటుగా దక్షిణ రాయలసీమ జిల్లాలు, ఇక్కడ నేను మార్క్ చేసిన ప్రాంతం కర్నూలు, నంద్యాల, అదేవిధంగా మనకి కడప జిల్లాలో అనేక భాగాలు, సత్యసాయి, చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి, ఈ ఐదు ఈ ఐదు ఆరు జిల్లాల్లో మనకి ఏంటంటే ఎక్కువగా వర్షాలు ఉంటుంది. చాలా ప్రాంతాల్లో మనకు వర్షాలు చూసే అవకాశం అయితే ఈ ఈ ఏరియాస్లో ఉంది. కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు అయితే మనకి కడప జిల్లా, అదేవిధంగా సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు ఈ నాలుగు జిల్లాల్లో అక్కడక్కడ మనకి అతి భారీ వర్షపాతం కూడా రికార్డ్ అయ్యే సూచనలు అయితే మనకి వచ్చే ఇరవై నాలుగు గంటల వ్యవధిలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో మనకి ఈరోజు సాయంకాలం నుంచి రేపు తెల్లవారుజాము సమయంలోపు వర్షాలు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. అటు అనంతపురం, నెల్లూరు, ఇంకా మనకి ప్రకాశం, ఈ మూడు జిల్లాల్లో ఏంటంటే మనకి వర్షపాతం అనేది అక్కడక్కడ మాత్రమే నమోదవుతుంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో లోపల భాగాలు, ప్రకాశం జిల్లాలోని లోపల భాగాలు అంటే సముద్ర భాగాలు కాకుండా లోపల భాగాల్లో మనకి ఎక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే మనకి ఈరోజు మధ్యాహ్నం నుంచి సాయంకాలం లేదా రాత్రి సమయాల వరకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా రాగల నాలుగు గంటల దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో మాత్రమే అధిక వర్షాలు చూసే అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో మనకు కనిపిస్తుంది. ఇంకా విజయవాడ, గుంటూరు, పల్నాడు, ఏ పల్నాడు, ఏలూరు, కృష్ణ, దాంతోపాటు ఉభయ గోదావరి, ఉత్తరాంధ్ర, విశాఖపట్నం, ఏఎస్ఆర్, అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం, శ్రీకాకుళం, విజయనగరం అన్ని జిల్లాల్లో కూడా అంటే మధ్య కోస్తాంధ్ర, గోదావరి, ఉత్తరాంధ్ర జిల్లాలన్నింటిలో కూడా తీవ్ర ఎండలు ఉంటుంది. వచ్చే మూడు రోజుల వరకు కూడా ఇదే పరిస్థితి. అక్కడక్కడ మాత్రమే మనకి పది నుంచి ఇరవై నిమిషాల పాటు వర్షాలు మాత్రమే ఉంటుంది. ఉత్తరాంధ్ర, గోదావరి, మధ్యాంధ్ర జిల్లాల్లో పెద్దగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి రాగల మూడు రోజుల్లో కనిపించడం లేదు. ఎక్కడైనా పడినా కూడా ఎక్కువసేపు పడదు, పది నుంచి ఇరవై నిమిషాలు మాత్రమే ఈ జిల్లాలో వర్షాలు ఉంటుంది. అది కూడా సముద్రానికి దూరంగా ఉండే భాగాల్లో కొంచెం వర్షపాతం ఉండే అవకాశం అయితే మనకి రాగల మూడు రోజుల్లో ఈ జిల్లాలో కనిపిస్తుంది. తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో మనకి ఏంటంటే వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ముఖ్యంగా పశ్చిమ తెలంగాణ పశ్చిమ తెలంగాణ అంటే వికారాబాద్, మే మెదక్, అదేవిధంగా కామారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్ పరిసరాలు, రంగారెడ్డి, అదేవిధంగా మనకి దక్షిణ తెలంగాణ నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, నారాయణపేట, అదేవిధంగా మనకి మహబూబాబాద్ జిల్లా, నల్గొండ ఈ తదితర ప్రాంతాల్లో మనకి ఎక్కువగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు సాయంకాలం నుంచి రాత్రి సమయాల్లో చూసే అవకాశం అయితే మనకి కనిపిస్తోందండి. ఇంకా ఇదేంటి ఓవరాల్గా చూసుకుంటే వచ్చే ఇరవై నాలుగు గంటల్లో వర్షాల బీభత్సం అనేది దక్షిణ మధ్య తెలంగాణ, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో కూడా మనకి వచ్చే నాలుగు గంటల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే ముఖ్యంగా ఈరోజు సాయంత్రం నుంచి రాత్రికాల సమయంలో మనకు కనిపిస్తోంది. తెలంగాణలోని చూసుకుంటే మధ్య పశ్చిమ సారీ మధ్య పశ్చిమ అదేవిధంగా దక్షిణ తెలంగాణ ఉంటుంది. మిగతా తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉంటుంది. దాంతోపాటుగా రాయలసీమ జిల్లాలోని కడప కడప, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి ఈ నాలుగు జిల్లాల్లో మనకి ఎక్కువగా వర్షపాతం ఉండే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అనంతపురం, కర్నూలు, నంద్యాల, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. వచ్చే నెల కూడా రాయలసీమలో వర్షపాతం అయితే ఈ విధంగా ఉంటుంది. రైతులను తగు జాగ్రత్తలు తీసుకోండి. దాంతోపాటుగా ఇంకో విషయం ఏంటంటే చాలామంది తుఫాన్ అంటున్నారు. తుఫాన్ గురించి ఏంటంటే నేను ఒక మాట చెప్తాను. ప్రస్తుతానికి మనకి ఇరవై ఐదవ తారీఖు నుంచి ముప్పైవ తారీఖు మధ్య సెప్టెంబర్ ఈ టైంలో మనకి ఒక వాయుగుండం లేదా తుఫాన్ ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది ఉత్తర బంగాళాఖాతంలో. మోస్ట్లీ క్లైమటాలజీ ప్రకారం ఆ తుఫాను ఆ తుఫాను కానీ వాయుగుండం కానీ ఉత్తరాంధ్ర లేదా ఒడిశాను ఎఫెక్ట్ చేస్తుంది. రానున్న రోజులు దాని గురించి నేను స్పష్టతిస్తాను. ప్రస్తుతానికి ఎవరు దాని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. మోస్ట్లీ అది ఒడిశా వైపు వెళ్తుంది, లేదంటే ఉత్తరాంధ్ర వైపు వస్తుంది. అది మోస్ట్లీ తుఫానుగా కూడా మారే ఛాన్సెస్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఎక్కువ శాతం వాయుగుండంగానే అది మారే అవకాశం ఉంది. దానివల్ల వర్షపాతం అయితే రానున్న రోజుల్లో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, గోదావరి జిల్లాల్లో భారీగా పెరిగే అవకాశం అయితే మనకి సెప్టెంబర్ ఇరవై మూడవ తారీఖు తర్వాత కనిపిస్తుంది. దాని గురించి రానున్న రోజులు అప్డేట్ అవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి వచ్చే మూడు రోజుల పాటు రాయలసీమలో వర్షాలు అధికంగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. That's all for now. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching అండి.